Hello hi అండి, welcome to the video. So ఈ వీడియోలో మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి మీకు థంబ్నెయిల్లో చెప్పినట్టు dancing disease or dancing plague అని చెప్పేసి ఒక వ్యాధి గురించి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య కాలంలో మనం ఒక రేంజ్లో, అంటే మనుషులు ఒక రేంజ్లో భయపడి దాక్కున్నటువంటి డిసీజ్, రోగం ఏదైనా ఉంది అంటే అది కరోనా. మరి కరోనా లాంటి ఒక రోగానికి మనుషులు ఆ రేంజ్లో భయపడి లాక్డౌన్ అనే ఒక దాన్ని పెట్టి ఇళ్లల్లో దాక్కొని బయటికి రాకుండా మాస్కులు పెట్టుకొని ఈ రేంజ్లో దానికి ఎందుకు భయపడ్డారు అంటే, ఏదైనా ఒక విషయానికి సొల్యూషన్ తెలియనప్పుడు దానికి మనుషులు చాలా హ్యూజ్ రేంజ్లో భయపడాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక విషయానికి, అది రోగమనే కాదు, ఏదైనా ఒక సమస్యకు సొల్యూషన్ తెలిసినప్పుడు ఉండే ధీమా సొల్యూషన్ తెలియనప్పుడు ఉండదు. ఏదైనా సరే మనకు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ తెలిస్తే మనం పెద్దగా ఫీల్ అవ్వము దానికి, అరే ఈ పర్టికులర్ థింగ్ చేస్తే మనకి ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఒక క్లారిటీ ఉంటుంది. బట్ ఈ కరోనా విషయంలో దానికి సొల్యూషన్ లేదు, మెడిసిన్ లేదు అనే విషయం తెలిసేసరికి అది చాలా పెద్ద రోగంగా మనుషులకు కనిపించి చావులు ఒక హ్యూజ్ రేంజ్లో ఏర్పడ్డాయి. అంటే దాన్ని చూసి మనం భయపడి ఇళ్లల్లో దాక్కునేటటువంటి పరిస్థితిని మనకు ఏర్పరిచింది. సో అలాంటి ఒక సిచ్యువేషన్, అసలు ఇది ఏం రోగం, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అన్న విషయాలు ఏవీ తెలియకుండా మనుషులను ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి డిసీజ్ రోగం ఈ Dancing Disease. సో ఈ డిసీజ్ ఏంటి అన్న విషయం గురించి, దీని గురించి ఫుల్గా డెప్త్గా మనం తెలుసుకోవాలంటే చరిత్రలో మనం చాలా ఏళ్ళ వెనక్కి వెళ్ళాలి. ఎంత అంటే ఇంచుమించుగా 13-14 సెంచరీస్కి, 13, 14, 15, 16, 17 ఈ సెంచరీస్ ప్రాంతం లోపల కొన్ని కొన్ని ప్లేసెస్ లోపల జర్మనీ లాంటి, అంటే యూరోప్కి సంబంధించినటువంటి కొన్ని కంట్రీస్ లోపల దీనికి సంబంధించిన సిమ్టమ్స్, దీనికి సంబంధించినటువంటి పేషెంట్స్ ఉన్నట్టుగా చరిత్రలో మనకు రాసుంది. చరిత్రలో రాసున్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని ఇప్పుడు ఈ వీడియోలో మీకు డిస్క్రైబ్ చేయబోతున్నాను. సో ఫస్ట్ టైం ఈ భూమి మీద ఈ Dancing Disease అనేది గుర్తించింది 1374 సంవత్సరంలో. ఎగ్జాక్ట్గా 1374 సంవత్సరంలో జర్మనీలోని వీధుల లోపల కొంతమంది డ్యాన్స్ చేస్తూ కనిపించారు అని చెప్పేసి చరిత్రలో ఉంది. So first of all dance చేస్తూ వీధుల్లో కనిపించిన బట్టే ఎవరు కూడా షాక్ అవ్వరు, ఏదో ఆనందంతోటో ఏదో హ్యాపీ సిచ్యువేషన్లోనో వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటారు. ఇంకొకటి అది యూరోప్ అంటే చాలా వెస్టర్న్ కల్చర్ కాబట్టి అక్కడ డ్యాన్సింగ్, డ్రింకింగ్ అనేది చాలా కామన్ థింగ్ కాబట్టి ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకొని సిచ్యువేషన్స్. బట్ ఆ డాన్సింగ్ అనేది ఏదో 10 నిమిషాలు 20 నిమిషాలు ఉన్నది కాదు, గంటలు దాటింది, రోజులు దాటుతుంది, అయినా కానీ వాళ్ళు డ్యాన్స్ని ఆపట్లేదు. ఎంతమంది వాళ్ళ దగ్గరికి వచ్చి ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే ఆన్సర్ లేదు. ఆపుదామని చెప్పేసి వాళ్ళను పట్టుకొని ఆపినా కానీ వాళ్ళను విదిలించుకొని మరీ డ్యాన్సులు చేస్తున్నారు. ఎవరికి ఏం అర్థం కాలేదు. అక్కడ పరిపాలించే వాళ్లకు కానీ, అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్కి కానీ, నార్మల్ పీపుల్కి కానీ ఎందుకు వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు అన్న విషయం అర్థం కాలేదు.
మెల్లమెల్లగా డ్యాన్స్ చేసే జనాలు ఇంక్రీజ్ అవుతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురితో మొదలైనటువంటి ఆ Dancing Disease 10 మంది, 20 మంది, 30 మంది అంటూ ఇలా పెరిగిపోతూనే ఉంది. అప్పట్లో న్యూస్ అనేది యూరోప్ మొత్తం స్ప్రెడ్ అయ్యి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వింతగా, ఆ తర్వాత చాలా భయంగా అనిపించింది, అసలు ఏంటిది మనకు వ్యాపిస్తే పరిస్థితి ఏంటి అని చెప్పేసి. ఆ తర్వాత జరిగిన సిచ్యువేషన్స్ అంటే మెల్లగా డ్యాన్స్ చేస్తున్న వాళ్ళల్లో నుంచి కొంతమంది ఉన్నట్టుండి కింద పడిపోవడం జరిగింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే వాళ్ళు చనిపోయారు. డ్యాన్స్ చేసి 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 అలసిపోయి వాళ్ళు చనిపోవడం జరిగింది. అంటే డ్యాన్స్ చేస్తున్నాం, మా అలసిపోతున్నాం, మాకు ఊపిరి అందట్లేదు అన్న మినిమం సెన్స్ కూడా వాళ్ళకి అందటం లేదు. అలా వాళ్ళు డ్యాన్స్ చేసి చనిపోతున్నారు అన్న విషయం అర్థమైంది. కొంతమందిని తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి సెల్స్లలో, రూమ్స్లలో బంధించి వాళ్ళ చెవులలో పత్తిని పెట్టి గట్టిగా బట్టలు కట్టి ఇలా చాలా రకాల థింగ్స్ చేసి కొంతమందిని అయితే ఆపగలిగారు. బట్ కాకపోతే చాలామంది మాత్రం చనిపోవడం జరిగింది. ఆ తర్వాత 1374లో దీనికి ఒక పులి స్టాప్ అనేది రావడం జరిగింది. సో జనాలు కొంతమంది కుదుట పడ్డారు. బట్ దానికి ఎందుకు వచ్చింది, ఏ రీజన్ ఏంటి, ఎలా వచ్చింది అన్న విషయం మాత్రం ఎవరికి తెలియలేదు. బట్ దానికి సంబంధించి కొన్ని థియరీస్ ఉన్నాయి, ముందు ముందు వీడియోలో నేను చెప్తాను. ఆ తర్వాత 1518 లోపల సేమ్ మళ్ళీ రోమన్ ఎంపైర్ లోపల ఈ డిసీజ్ అనేది కనిపించడం జరిగింది. సేమ్ మళ్ళీ ఒకరోజు ఒక ఆవిడ వీధిలో డ్యాన్స్ చేస్తూ కనిపించింది. ఆల్రెడీ 1374లో ఇటువంటి ఒక విషయం జరిగింది అని చెప్పేసి వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కానీ హిస్టరీలో కానీ వాళ్ళకి అప్పటికే తెలవటం వల్ల దీదే మళ్ళీ పుట్టుకొచ్చిందా ఏంటి అన్న అనుమానాలు వచ్చాయి. ఆ తర్వాత ఆ మహిళ నిమిషాలు దాటి గంటల సేపు డ్యాన్స్ చేసే కొద్దీ చలో కన్ఫర్మ్ అయిపోయింది, ఈ డిసీజే మళ్ళీ వచ్చింది అని చెప్పేసి. మెల్లమెల్లగా అప్పుడు కూడా మళ్ళీ పర్సంటేజ్ డ్యాన్స్ చేసే పీపుల్ పర్సంటేజ్ పెరగడం మొదలుపెట్టింది. ఈసారి ఏం జరిగిందంటే అది పర్టికులర్గా ఒక ఊరితో ఆగిపోలేదు, ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి స్ప్రెడ్ అయింది, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి స్ప్రెడ్ అయింది. కొన్ని వందల మంది వీధుల్లోకి వచ్చి డ్యాన్సులు చేయడం, ఇష్టం వచ్చినట్టుగా ఎగురులాడడం మొదలుపెట్టారు. ప్రపంచానికి అర్థం కాలేదు, డాక్టర్స్కి అర్థం కాలేదు, శాస్త్రవేత్తలకు కూడా ఏమీ అర్థం కాలేదు. చాలామంది చనిపోతున్నారు, భయం వేస్తుంది. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత, కొన్ని రోజుల తర్వాత కరెక్ట్గా ఈ ప్రాంతంలో ఈ పర్టికులర్ ఇయర్లో మళ్ళీ ఆగిపోయింది అన్నట్టుగా చరిత్రలో ఎక్కడా లేదు. బట్ కాకపోతే మళ్ళీ దానికి ఒక అవుట్ బ్రేక్ అనేది వచ్చి అది ఆగిపోయింది అని చెప్పేసి కొన్ని ప్రూఫ్స్ అనేవి మనకు హిస్టరీలో దొరుకుతాయి. ఆ తర్వాత 17th సెంచరీలో కూడా మళ్ళీ ఒకసారి వచ్చింది, దానివల్ల కూడా చాలామంది చనిపోయారు అని చెప్పేసి దానికి సంబంధించి ఎగ్జాక్ట్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ లేదు కానీ బట్ 17th సెంచరీలో ఈ డిసీజ్ మళ్ళీ ఒకసారి అటాక్ అయింది అని మాత్రం ప్రూఫ్స్ ఉన్నాయి. బట్ 17th century తర్వాత ఇంకెప్పుడు కూడా ఈ డిసీజ్ ఎక్కడ ఎప్పుడు ఎలా కూడా కనిపించలేదు. కేవలం ఈ డిసీజ్ యూరోప్ ప్రాంతంలో మాత్రమే ఎక్కువగా కనిపించింది. సో దీనికి సంబంధించి అంటే ఈ డిసీజ్ ఎందుకు వచ్చింది, దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి చరిత్రలో ఉన్న థియరీస్ ఏంటి, డాక్టర్స్ చెప్పిన థియరీస్ ఏంటి, ఎక్స్ప్లెనేషన్స్ ఏంటి, లేకపోతే వేరే మామూలుగా జనాల లోపల బాగా పాపులర్ అయినటువంటి రూమర్స్ ఏంటివి అన్న విషయాలను ఇప్పుడు మనం చూద్దాం.
సో యాక్చువల్గా డాక్టర్స్ చెప్పిన విషయం, కొంతమంది చెప్పిన విషయం ఏమిటి అంటే వీళ్ళందరూ ఇలా డ్యాన్స్ చేయడానికి కారణం ఒక రకమైనటువంటి ఫంగస్. ఈ ఫంగస్ అనేది ఒక పర్టిక్యులర్ సీజన్ లోపల మనం తినే బ్రెడ్ ఖరాబ్ అయినప్పుడు ఆ బ్రెడ్ మీద ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అయినటువంటి ఫంగస్ని వీళ్ళు తినటం వల్ల ఇటువంటి ఒక అవుట్ బ్రేక్ అనేది రావడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి, కొంతమంది డాక్టర్స్ ఇచ్చినటువంటి థియరీ ఇది. బట్ కాకపోతే ఒకవేళ అదే నిజమైతే కొన్ని సంవత్సరాల నుంచి బ్రెడ్స్ తింటూ ఉన్నారు కాబట్టి అప్పటి నుంచి కూడా ఇటువంటి సిమ్టమ్స్ చూపించి ఉండాలి. లేకపోతే ఇప్పటికీ కూడా చాలామంది బ్రెడ్స్ తింటూ ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు చెడిపోయిన బ్రెడ్ తినే ఛాన్సెస్ ఉంది ఎక్కడో చోట, కాబట్టి ఇప్పటికీ ఆ ప్రాబ్లం అనేది వచ్చి ఉండాలి. కాబట్టి ఈ థియరీ అనేది రాంగ్ అని చెప్పేసి ప్రూవ్ అయింది. నెక్స్ట్ ఇంకొక థియరీ ఏమిటి అంటే వీళ్ళందరికీ ఒక ఫిజికల్ డిసార్డర్ అనేది ఏర్పడింది. స్ట్రెస్ వల్ల, వాళ్ళు చేస్తున్న పని లోపల ఎక్కువ ప్రెషర్ ఏర్పడడం వల్ల, వాళ్ళు ఎక్కువ టెన్షన్కి ఫీల్ అవ్వడం వల్ల ఏం చెయ్యాలో తెలియక ఆ టైంలో వచ్చినటువంటి ఒక సైకలాజికల్ డిసార్డర్ అని చెప్పేసి ఒక ప్రూవ్ అయింది. సరే, ఒకవేళ ఇది సైకలాజికల్ డిసార్డర్ అయితే వాళ్ళు చనిపోయేంత వరకు ఎందుకు డ్యాన్స్ చేస్తున్నారు? సరే, చనిపోయేంత వరకు డ్యాన్స్ చేసినా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వటానికి సైకలాజీకి సంబంధించినటువంటి ఎటువంటి డిసార్డర్ కూడా ఒక అంటువ్యాధి అయ్యి ఉండదు. ఒక పర్టికులర్ పర్సన్కి వస్తుంది, ఆ పర్టికులర్ పర్సన్ అనుభవిస్తాడు, ఆ మనిషి చనిపోతాడు, ఓకే. బట్ ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే అంటువ్యాధుల ఎప్పుడూ కూడా ఒక సైకలాజికల్ డిసార్డర్ అనేది ఉండదు. సో ఇది కూడా అప్పట్లో జనాలు కొంతమంది నమ్మినా ఆ తర్వాత ఫ్యూచర్లో దీన్ని కూడా చాలామంది కొట్టిపాడేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే ఇప్పుడైనా ఎప్పుడైనా కానీ రిలీజియస్కి సంబంధించినటువంటి రూమర్స్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. దేవుడు వీళ్ళందరూ పాపాలు చేయడం వల్ల ఇటువంటి ఒక శిక్ష విధించి డ్యాన్స్ చేసి చేసి చనిపోండి అని చెప్పేసి చెప్పాడు అని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి కొంతమంది పాస్టర్స్ కానీ, చర్చ్లో ఉన్నటువంటి ఫాదర్స్ కానీ రకరకాల రీజన్స్ అనేవి వాళ్ళు చెప్పడం జరిగింది. బట్ ఇవి ఇప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా ఎవరు పెద్దగా నమ్మరు. ఈ విషయాన్ని కూడా మనం పక్కన పెట్టాల్సిందే. సో ఇలా చాలా రకాల రీజన్స్ అనేటివి, చాలా రకాల థియరీస్ అనేటివి బయటికి వచ్చినా, అప్పట్లో ఉన్నటువంటి న్యూస్ పేపర్లో స్ప్రెడ్ చేసిన రూమర్స్ అనేవి స్ప్రెడ్ అయినా కానీ కన్ఫామ్గా ఈ పర్టికులర్ థింగ్ వల్ల, ఈ పర్టికులర్ ప్రాబ్లం వల్ల వీళ్ళకి ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది అన్నట్టుగా ప్రతి ఒక్కరూ నమ్మేటట్టుగా ఎటువంటి ప్రూఫ్ కూడా ఎక్కడా కూడా బయటికి రాలేదు. దానికి సొల్యూషన్ కూడా ఎవరు కనుక్కోలేకపోయారు, కాజ్ కూడా ఎవరు కనుక్కోలేకపోయారు. అలా రెండిటిని కనుక్కోలేని ఒక అంతు చిక్కనటువంటి విచిత్రమైనటువంటి వ్యాధిగా చరిత్రలో నిలిగిపోయింది. బట్ ఇప్పటికీ మంచి విషయం ఏమిటంటే ఇది 17th century తర్వాత మళ్ళీ ఇంకెక్కడా వ్యాపించలేదు అన్నది మాత్రం ఒక మంచి విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.